వృశ్చిక రాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా చాలా సానుకూలంగా ఉంటుంది. సప్తమాధిపతి అయిన శుక్రుడు చతుర్థంలో ఉన్నారు, అంత అనుకూలంగా లేదు. అయితే రాశ్యాధిపతి షష్టమాధిపతి అయిన కుజుడు తృతీయంలో ఉన్నారు. సహోదరి సోదరుతోటి సఖ్యత పెరుగుతుంది. మీకు ఏదైనా కావాలి అంటే వాళ్ళు మీ ముందుండి సహాయ సహకారాలు అందించగలుగుతారు. ఆరోగ్యరీత్యా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు అష్టమంలో ఉన్నారు. అన్ని లాభసాటిగా ఉన్నాయి అని అనిపిస్తుంది. ఖర్చులు ఏమాత్రం తగ్గవు. ఒక రూపాయికి 2 రూపాయలు ఖచ్చితంగా ఖర్చు ఉంటుంది. అయితే వృత్తి ఉద్యోగాల్లో పేరు ప్రఖ్యాతల్లో ఎటువంటి లోటు ఉండదు. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. భూ సంబంధించిన వ్యవహారాలు, అదేవిధంగా సొంతంగా చేసే వ్యాపారాలు బాగా కలుసుబాటుతనంగా ఉంటుంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని యోచన చేస్తారు. నలుగురిలోనూ పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోగలుగుతారు. ఏదైనా సరే డబ్బు ఇవ్వాలంటుంది, రేపు ఖర్చు అయిపోతుంది. కానీ స్థిరంగా ఉండేది పేరు ప్రఖ్యాతలు, దాని మీదే దృష్టి సారించాలనే భావన ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఎక్కడికైనా సరే పేరు ప్రఖ్యాతులు బాగుంటేనే ఎక్కడైనా ఎదగలం, రాగలం అనే భావన ఎక్కువగా ఉంటుంది. మనం ఈరోజు చేసే కష్టానికే రేపొద్దున భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని ఆలోచన చదువుతూ ముందుకు వెళ్తారు. అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, ఫార్మింగ్ రంగంలో ఉన్న వారికి, చిరు వ్యాపారస్తులకు, కూరగాయల వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది. స్పెక్యులేషన్స్కి దూరంగా ఉండడం, షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి దూరంగా ఉండడం చెప్పదగినది. స్టీలు, ఐరన్, స్టీల్, లోహపు వ్యాపారాలు చేసేవారికి చాలా అనుకూలంగా ఉంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థి విద్యార్థులకు కష్టే ఫలి అన్నట్టుగా కష్టానికి ప్రతిఫలం లభించే దశగా గ్రహగతులు గోచరిస్తోంది. చదువు మీద శ్రద్ధ వహించాలి. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం చెప్పదగినది. పరీక్షలు దగ్గర పడుతున్నాయి. అదేవిధంగా మనసు స్థిమితంగా ఉంచి ఆలోచనలతోటి పెద్దవాళ్ళ సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళినట్లయితే మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా కొత్త వ్యాపారాలు ప్రారంభించాలన్న ఆలోచన ఏదైతుందో అది నెరవేరుతుంది. భవిష్యత్తు బాగుంటుంది. భవిష్యత్తు దృష్టిలో ఉంచుకుని మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కలుసుబాటుగా ఉంటాయి. ధనం కూడా రూపాయి వచ్చినా రూపాయి ఖర్చు అవుతుంది. అయితే వాటి మంచి ఖర్చుకే మీరు చేయగలుగుతారు. ఒక గృహం కానీ, ఫ్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ కొనుగోలు చేస్తారు. ఎంతో కష్టపడి మన సొంత ఇల్లు కల నెరవేరిందే అన్న భావన ఎక్కువగా ఉంటుంది. ముహూర్తాలు ప్రారంభమవుతున్నాయి ఫిబ్రవరి 18 నుంచి. చక్కగా గృహప్రవేశం చేయగలుగుతారు. అందరితో కలిసి సంతోషంగా ఉండాలనే భావన ఏర్పడుతుంది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం సుబ్రహ్మణ్య స్వామి అష్టకం పఠించడం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 6, కలిసి వచ్చే రంగు మెరూన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గురువారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవత విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్కొక్క క్లిక్ తోనే మీ ఇంటి వద్దనే పొందండి. epoojastore.in.